హలో అండి, Aha All Time Recipesకి స్వాగతం. వరలక్ష్మి వ్రత పూజ తర్వాత కలశాన్ని ఎప్పుడు కదపాలి, పసుపు గణపతిని ఏం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పూజ చేసుకున్న రోజు కలశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కదపకూడదు. శుక్రవారం ఉదయం మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. కావున ఈరోజే మనం లక్ష్మీదేవిని బయటకు పంపరాదు. శనివారం ఉదయం పూజ చేసిన తర్వాత నైవేద్యం అమ్మవారికి నివేదన చేసి హారతి ఇవ్వాలి. దీపారాధన కొండెక్కిన తర్వాత మాత్రమే పీఠాన్ని కదపాలి. ముందుగా పసుపు గణపతిని యథాస్థానం ప్రతిష్టతి అని చెప్పి కదపాలి. ఆ తర్వాత అమ్మవారి కలశాన్ని మూడుసార్లు అటు ఇటు కదపాలి. ఇలా కదిపిన తర్వాత కలసపు చెంబులో ఉన్న నీటిని ఇల్లంతా చల్లండి. మీ మీద, ఇంట్లో వాళ్ళ మీద కూడా చల్లాలి. మిగిలిన నీటిని పచ్చని చెట్టు మొదట్లో పోయండి. కలసంపై పెట్టిన కొబ్బరికాయను స్వీట్గా తయారు చేసుకోవచ్చు. అంతేగాని పచ్చడి, కూర అస్సలు చేసుకోకూడదు. లేకపోతే ఇంటి గుమ్మానికైనా కట్టుకోవచ్చు, లేదంటే పారే నీటిలో కలపొచ్చు. పసుపు గణపతిని ఏం చేయాలంటే ముత్తైదువులు ఆ పసుపు ముద్దను వారి మంగళసూత్రానికి మరియు ముఖానికి రాసుకోవాలి. ఇలా చేస్తే సౌభాగ్యం కలుగుతుంది. అంతేగాని కాళ్లకు అస్సలు రాసుకోకూడదు. కలసం కింద పెట్టిన బియ్యాన్ని బెల్లం పొంగలిగా వండి దైవానికి ప్రసాదంగా పెట్టి ఇంట్లో అందరూ ప్రసాదంగా స్వీకరిస్తే చాలా మంచిది. పూజలో ఉపయోగించిన పువ్వులను పారే నీటిలో వేయవలెను. లేకపోతే మీకు పొలాలు ఉంటే పొలంలో ఆ పూలను చల్లితే చాలా మంచిది. కలసం చెంబులో వేసిన కాయిన్ని ఎవరికీ ఇవ్వకూడదు. దాన్ని మన బీరువాలో కానీ పూజగదిలో కానీ ఉంచాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.